ఇవాళ అయితే మనకి మంచి గెండి చేప పడింది.
పట్టుకో పట్టుకో.
Hello friends, welcome to village boy Vignesh. ఇవాళ అయితే మనకి 4 కేజీల గెండి చేప పడింది. ఇదైతే ఎప్పుడైనా తొందరపడబాకండి ఫ్రెండ్స్, గెండి పడినప్పుడు ఎంత నిదానంగా లాక్కుంటామో అంత మంచిది.
చాలా చుట్టా
లేదంటే అది తొందరగా అది అలసిపోయేదాకా కానీ అలిపించామనుకో, అది చాలా అంటే చాలా తొందరగా అమ్మిడికి వచ్చేస్తుంది.
ఏ తప్పించి లాగరా వాళ్ళకి ఎందుకు పక్కన
అది అలసిపోతే ఇంకేం లే. ఇదైతే మమ్మల్ని 5 నిమిషాల పాటు అల్లాడించింది. వీడియో అయితే చాలా లాంగ్ ఉంది ఫ్రెండ్, చూడండి. ఆగేది మా వాడే బాబీ, నేనైతే వీడియో తీస్తున్నాను.
చుట్టకూడదు. ఇన్ని రోజులు ఏటకొచ్చాడు నా మటకా
చాలా అంటే చాలా పెద్దది, 4 and 4 ఒక 4-5 కేజీల దాకా ఉండొచ్చు నా అంచనా ప్రకారం.
చుట్టు చుట్టు పడుతున్నా అది లాక్కుండా మళ్ళీ చుట్టాలా చుట్టాలా రాలేదు రాలేదు. ఎన్నిలో మేమైపోయాం.
నేనైతే తూకం చూడలేదు. మీరు ఒకసారి ఫిష్ని చూసి కామెంట్ చేయండి అది ఎంత ఉంటుందో. చూడండి, మా వాడు లాగుతానే ఉన్నాడు, అది వెళ్తూ ఉంది.
ఏరా వాడు గుంజినప్పుడు వదిలేయలే.
ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, గెండిని లాగేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మనం ఎంత అలిపిస్తామో అంత అమ్మిడికి వస్తుంది.
ఆగలుపు రావాలరా ఇంకా
లేదంటే తెలియని వాళ్ళు అయితే స్పీడ్ స్పీడ్గా లాగేసి దాన్ని ఎలాగోలా పోగొట్టేస్తారు. గెండిని ఎంత నిదానంగా లాక్కుంటామో అంత మంచిది.
ఏడాగిందా
ఇదైతే చాలాసేపు, దాదాపు 10 నిమిషాలు దాకా అల్లాడిచ్చేసింది ఫ్రెండ్స్.
నా గడపలేదు ఫోన్లో చూస్తుంటారు బయటకు కళ్ళు కానీ ఏదిరా పోసొచ్చిందా?
గండి చేప అయితే మామూలు సైజు లేదు ఇది. ఇది లొకేషన్ వచ్చేసి మాకు అమ్మిడే, మా విలేజ్ వచ్చి కమ్మపాలెం, దాని పక్కనే ఓసుకుంటపాలెం విలేజ్ సైడ్ వెళ్తే పెద్ద ఏరు వస్తుంది, అక్కడే ఇదైతే. వాడు చూడండి సతమత పడిపోతున్నాడు, ఎక్కడ వెళ్ళిపోద్దా అని. ఇదైతే చూసేదానికి బాగుంటుంది వీడియో, చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ని
దొరికిందా?
చూడండి. వస్తూ ఉంది, అమ్మిడికి వస్తూ ఉంది, వెళ్తూ ఉంది ఫిష్ అయితే.
నువ్వు పక్కన గుండె గుండెగా జారిపోతుంది వస్తుందా?
వీడియో అయితే చాలా లాంగ్ అయిపోయింది, అయినా సరే మీరు చూస్తారని పెడుతున్నాను.
ఇది చచ్చిపోతాడు ఇంకా 3 రోజులు కూడి తినడు.
చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా బాగొచ్చింది. ఫిష్ అయితే మామూలుగా లేదు, చేప అయితే దాదాపు 4-5 కేజీల పైగానే ఉండొచ్చు.
దాన్ని మెట్టగా తీరా మంటలేనా?
చూడండి, చేప పడింది అనుకో ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా టెన్షన్ అనేది మొదలైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా కష్టపడి దీన్ని ఎక్కడ బాగొడతామో అనేది ఒక భయం.
ఎటు వచ్చిందిరా? ఏదో వైరస్ ఉంది మళ్ళీ మొదలుకుందా?
ఇదైతే చాలా సేపు అల్లాడిస్తానే ఉంది ఫ్రెండ్స్, ఇంకా దరికైతే రావటం లేదు. లోతుకి వెళ్ళిపోతుంది, అమ్మిడికి వస్తుంది, లోతుకి వెళ్ళిపోతుంది.
వాడదాన్ని ఎందుకరా
వాడైతే టెన్షన్ పడిపోతున్నాడు.
ఆడ చెప్పేట
చూడండి, ఫిష్ అయితే ఎక్కడికి పోదు, కాకపోతే మన అదృష్టం అంతే. మన
షార్ట్లీ
ఒక్కోసారి మాకు చేతుల దాకా వచ్చి కూడా పోయిన చేపలు చాలా ఉన్నాయి. ఇదైతే మేము వాడేది గుచ్చగాలం, అంటే గుత్తి 6-7 ముళ్ళులు వస్తాయి. దాని మధ్యలో పిండి పెట్టేసి వేయడమేను. అయితే గండి చేప ఆడే వాళ్ళకి చాలా ఓపిక కావాలి ఫ్రెండ్స్.
బెచ్చిరా బొచ్చుంటుందా?
ఓపిక లేకపోతే అసలు ఆడబాకండి గండి చేప. ఎందుకంటే అది ఎంత సైలెంట్గా ఉంటామో
అట్లా అడిగిండ్రా.
అంత తొందరగా అట్రాక్ట్ అవుద్ది. మనుషులు కానీ మన పక్కన మాట్లాడుతూ ఉంటే అదైతే అమ్మిడికి కూడా రాదు. చూడండి ఫ్రెండ్స్ చేప ఎలాగుందో, అయితే మామూలుగా అల్లాడేయటం లేదు.
ఎత్తి దగ్గర దాంట్లో.
చూడండి, రామ్మ తొందరగా బయటకు వచ్చేయమ్మా. చేప ఎంత పెద్ద చేప అయినా ఒకటే గుర్తుపెట్టుకోండి, దాన్ని ఎంత తొందరగా అలిపిస్తామో అంత తొందరగా గట్టిగా అయితే వచ్చేస్తుంది.
అది నా మాట అలుపు లేకుండా ఉంది ఇది. అది అలిసినట్టు అలవదు గప్పన.
అంతేను గిండి చేప వరకు మీరు పడింది కదా అని మనం సపా సపా స్పీడ్ స్పీడ్గా లాగేస్తే అది ఎప్పుడో ఓడబెరుక్కొని వెళ్ళిపోద్ది.
చూడు పెద్ద త్రి పెద్ద త్రిదా.
చూడండి చేప ఎలాగుందో. నేనైతే ఫస్ట్ బొచ్చు అనుకున్నాను చూసి, కాదు అది గిండి.
ఎంకరా కిందకి ఎంకరా సవ్వన్న
4 పైగానే ఉంటుంది కానీ 4 తక్కువ ఉండదు ఫ్రెండ్స్. మీరైతే కామెంట్ చేయండి అది ఎన్ని కేజీలు ఉంటుందో.
రాకపోతే రాకపోతే దవడలు పెడితే చెయ్యితా
ఫిష్ అయితే మామూలుగా లేదు. చూడచ్చు, చూశారు కదా ఫిష్
పొద్దునే బాకు యా పోరా అమ్మ ముడిపోతావరా.
అయితే గిండి గిండి. ఒక్కసారి ఆ గాలానికి కానీ పడితే మన టైం బాగలేకపోద్దేమో కానీ అదైతే ఇంకెక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్.
కానీ ఎంతసేపు పరిగెత్తద్దు
అది ఎంతసేపు అల్లాడిచ్చినా చూడండి అయిపోయింది, అలిసిపోయింది, అప్పటికే అలిసిపోయింది చేప.
జాగ్రత్తరా. భయపడబాక, అదే కర్సదు మంట.
వాడైతే సంకలా పెట్టుకొని వచ్చేస్తాడు ఫ్రెండ్. అంతే, చేప అలిస్తే అది చిన్న పిల్లోడిని ఎత్తుకొచ్చినట్టు ఎత్తుకొచ్చేయచ్చు నీళ్ళల్లో నుంచి.
బాగా.
సూపర్ రా చేప అయితే మంచి సైజు గిండి సూపర్గా ఉంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటివన్నీ వీడియోలు మీకు ముందుకు తెస్తాను.